వర్షాకాలంలో నీరు నిల్వ ఉండటం వలన దోమలు పెరిగే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశముంది. కాబట్టి ఇండ్లలో, పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని డాక్టర్ సుప్రియ తెలిపారు. వర్షాకాలంలో దోమలు పెరగకుండా నివారణ చర్యలు తీసుకోవడం ముఖ్యమని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మధుప్రియ. నేను జడ్చర్ల అర్బన్ ప్రా- ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్ని. సో వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలంతో పాటు డెంగ్యూ, చికెన్ గున్యా కేసెస్ కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ డెంగ్యూ వ్యాధి గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఇది మనకి డెంగ్యూ వైరస్ నుంచి వస్తుంది. ఈ వైరస్ని ఏడిస్ ఈజిప్టి అనే దోమ మనకి ఆ, వ్యాపి వ్యాప్తి చెందడానికి కారణమవుతుంది అనమాట. అయితే వర్షాకాలంలోనే ఈ వ్యాధి ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే ముఖ్యంగా దోమల సంఖ్య అనేది వర్షాకాలం చాలా పెరిగిపోతుందండి. వర్ష దోమలు ఎందుకు పెరుగుతాయి అంటే మనకు వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడే నీరు ఎక్కడంటే అక్కడ ఆగుతుంది. ముఖ్యంగా ఈ డెంగ్యూ దోమ అనేది ఫ్రెష్ వాటర్లో గుడ్లు పెడుతుంది అనమాట. అంటే మన ఇంట్లో నీటి సంపుల్లో కానీ, లేకపోతే చిన్న చిన్న నీటి తొట్లలో కానీ, లేకపోతే డ్రమ్స్లో కానీ, ఇవన్నీ కూడా ఈ నిల్వ ఉన్న నీటిలో ఈ దో దోమ అనేది గుడ్డు పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్డు నుంచి మనకి ఏడు నుంచి పది రో- పది రోజులలో మళ్ళీ కొత్త దోమ అనేది రావడం జరుగుతుంది. ఒక్క డెంగ్యూ దోమ మనకి సుమారు నాలుగు వందల మీటర్ల వరకు కవర్ చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో అందరినీ కూడా కుట్టడం జరుగుతుంది అనమాట. సో డెంగ్యూ దో డెంగ్యూ వ్యాప్తి చెందకుండా అరికట్టాలంటే సింపుల్, దోమలని కంట్రోల్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో మనకి మెయిన్గా ఈ గుడ్లు అనేవి మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. గాల్లో ఉండే దోమల కంటే గుడ్లను నాశనం చేయడం ఈజీ కాబట్టి ఇంట్లోనే ఎట్లా చేసుకోవచ్చు అంటే ప్రతి ఏడు రోజులకు ఒకసారి మన ఇంట్లో ఎక్కడైతే చుట్టుపక్కల ఇంట్లలో, ఇంటి చుట్టుపక్కల కూడా ఈ నీటి నిల్వ ఉన్న కంటైనర్స్, డ్రమ్స్, ట్యాంక్స్ ఇవన్నీ కూడా ఒకసారి వంపేసేసి వాటి చుట్టుపక్కల బాగా ఒక బ్రష్ పెట్టి స్క్రబ్ చేసేసేసి కొంచెం డ్రైగా ఉంటే దాంట్లో ఉన్న లార్వాలు కానీ గుడ్లు కానీ అన్ని చనిపోవడం జరుగుతుంది. గుడ్లు లేకపోవడం వల్ల మనకి దోమల సంఖ్య తగ్గి ఈ వ్యాధి, ఆ, డెంగ్యూ వ్యాధి ప్రబలం అనేది కూడా ఈజీగా అయిపోతుందండి. డెంగ్యూకి ట్రీట్మెంట్ చేయడం కంటే నివారణ చేయడం మనకు చాలా ఈజీ. కాబట్టి జడ్చర్ల ప- ప్రజల పట్టణ ప్రజలందరూ కూడా దయచేసి మీ నుంచి కోరేది ఏంటంటే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలలో దయచేసి నీటి నిల్వ ఉండకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు ప్రతి ఏడు రోజులకు ఒకసారి కూడా అన్ని కంటైనర్స్, అన్ని ఈ ఈ డ్రమ్స్, ట్యాంక్స్ ఇవన్నీ కూడా దయచేసి శుభ్రం చేసేసేసుకుంటే మనం చాలా ఈజీగా ఈ వ్యాధిని అనేది అరికట్టవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా డెంగ్యూ లక్షణమైన ఫీవర్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, హెడేక్ కానీ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా మన ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి వస్తే మేము పరీక్ష చేసి అవసరమైతే స- సరైన టెస్ట్లు చేసి అందరికీ మందులు కూడా అందించడం జరుగుతుంది.